ಮ್ಮ ಐಲಮ್ಮ ಆಚೆ ಅಲ್ಲು ಮನಸಾಗಿದ್ದು ಐಲಮ್ಮ ಆಚೆ ಮನಸಾಗಿದ್ದ ಕೊನದಾಗಿದ್ದ సరిగే చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిది వర్ధంతిని ఈరోజు పట్టాల్లో పల్లెల్లో చాలా ఘనంగా నిర్వహిస్తారు ఎందుకంటే ఆమె చేసిన త్యాగాలు ఆమె పోరాడిన ఫలితాలను గుర్తించుకొని ఒక బలహీన వర్గ జాతిలో పుట్టి పేద కుటుంబంలో పుట్టి స్త్రీ అయి ఉండి కూడా ఆ గ్రామంలో ఉన్న దొరలకు వ్యతిరేకంగా పోరాడి ఆమె కడ్డ కావాల ఆమె పడ్డ కష్టాలు కూడా అందరు తెలుసు తెలిసినాయి కాబట్టి ఒక ఆడపడ్చయి కూడా అంత దయంగా పోరాడి వాళ్ళకి పోరాడి రైతుల తరఫున బలహీన వర్గాల తరపున పోరాడి వాళ్ళని ఎదిరించింది కాబట్టి అటువంటి వాళ్ళు కొంతమంది మన భారతదేశంలో కొంతమంది కారణ జన్మలు అప్పుడప్పుడు జన్మిస్తున్నారు ఎందుకంటే సమాజంలో జరుగుతున్న అవకతవకలు అవకత జరుగుతున్నప్పుడు కానీ అనచ్యవేత కార్యక్రమం జరుగుతున్నప్పుడు కానీ వాళ్ళను రక్షించటకు వాళ్ళను కాపాడుకోవడాకు ఇటువంటి చాలామంది భారతదేశం చాలామంది జన్మెత్తురు జన్మనెత్తి జన్మను ఎత్తి చాలామంది వ్యత్యాసం తగ్గించారు అదే అంబేద్కర్ గారి అనుకో జ్యోతిరావు పూలి గారి అనుకోండి అట్లా కుమరం భీము అట్లా ఎంతోమంది పాపన్న గారు అట్లా చాలామంది కొంతమంది వచ్చి అప్పుడప్పుడు సమాజంలో అవకతవకలను అన్యాయాలను అక్రమాలను ఎదిరించి ప్రజల తరపున ప్రజల తరపున నిలబడి వాళ్ళకి సహకరించినందుకు వాళ్ళని ఇట్లా వృద్ధాంతి గాని జయంతులు గాని జరుపుకొని సంతోషంగా జరుపుకుంటారు ఈ రోజు ముప్పై తొమ్మిది వృద్ధాంతిని సాగల ఐలామ్మ పల్లెలలో కూడా ఘనంగా నిర్వహించుకొని వాళ్ళ ఆమెను